హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా healthy స్నాక్ లేదంటే మార్నింగ్ breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బ్లాక్ I beans అంటాం కదా, అలసందలు తీసుకున్నామండి. వీటిని ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం అనమాట. మంచిగా కడిగేసి 3 గంటల పాటు నానబెట్టుకున్నాము. చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు నీరంతా తీసేసేసి మిక్సీ జార్లోకి మార్చుకుందాం. తర్వాత మినప్పప్పు వచ్చి ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నామండి. వీటిని గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. మీరు కావాలంటే అలసందలతో పాటు కూడా నానబెట్టుకోవచ్చు విడిగాను. అవి నానబెట్టుకున్నప్పుడు ఇవి కూడా 3 గంటల పాటు నానబెట్టుకున్నా కానీ పర్వాలేదండి. రెండింటిని కలిపేసి ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి, కొంచెం బరకగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండాలి, కొంచెం పలుకుగాను ఉండాలి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లో వచ్చి ఇప్పుడు 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కను పీసులుగా కట్ చేసుకున్నాము, అది వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఒక 15 దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసి ఇవన్నీ మంచిగా మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా కొంచెం బరకగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని పిండితో పాటు కలిపేసుకుందాం. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పప్పులు నానినవి అయితే పక్కన పెట్టుకున్నామండి. అలసందలు మాత్రమేను, మినపప్పు కాదు. దాన్ని నలిపేసుకుని ఇలా చేత్తో వేసుకుందాము. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఇంగువ మాత్రం అసలు స్కిప్ చేసుకోవద్దు. మిరియాలు ఇంగువ చాలా టేస్ట్ అనమాట ఈ recipe కి. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి ఎక్కడ కూడా యాడ్ చేసుకోవద్దు. ఏ స్టేజ్లో కూడా నీళ్ళు యాడ్ చేసుకోవద్దండి పిండికి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట బియ్యం పిండి వేసుకోవటం వల్ల.
ఇలా కలిపేసేసుకుని కడాయి పెట్టుకున్నామన్నమాట. దాంట్లో ఒక అర టీ స్పూన్ వెన్న వేసుకుందామండి. వెన్నతో మాత్రమే కాల్చుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని కొంచెం పలుచగా దీన్ని ప్రెస్ చేసుకుందాము. వేళ్ళకి తడి అప్లై చేసుకుంటా ప్రెస్ చేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. 2-3 రోజులైనా కూడా పాడైపోదు. మనం అల్లం వెల్లుల్లి ఇదేమీ యూజ్ చేయలేదండి దీనిలో. తర్వాత ఇంగువ మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఇలా వెన్న వేసుకుని కాల్చుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా వేళ్ళతో కొంచెం దీన్ని పలుచగా మనం స్ప్రెడ్ చేసుకుందాము. తర్వాత అంచులకి ఇలా వెన్న వేసుకుందామండి కొంచెం. ఇప్పుడు మధ్యలో కూడా కొంచెం వెన్న వేసుకుందామండి. ఇదంతా కరిగి మనకి చక్కగా వేగి క్రిస్పీగా వేగుతుందనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పక్క ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఈ వెన్నలో మాత్రమే వేగుతుంది కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కరకరలాడుతా. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. అది చూసారు కదా, రెండో పక్క చక్కగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందాం. చూసారు కదా, ఇంకొకటి కూడా వేసి చూద్దామండి. చాలా easy అనమాట. కాకపోతే వేళ్ళు కాలకుండా పిండి మీద మాత్రమే మనం తడి అప్లై చేసుకుంటా ప్రెస్ చేసుకుందామండి. పిండిని మాత్రమే కొంచెం పలుచగా మనం స్ప్రెడ్ చేసుకుంటూ దీన్ని పలుచం చేసుకోవాలన్నమాట. ఒక కప్ వచ్చేసి మనం బ్లాక్ I beans తీసుకున్నామండి, అలసందలు. దానికి 3 టేబుల్ స్పూన్లు మినప్పప్పు తీసుకున్నామన్నమాట. అలసందలు మాత్రం 3 గంటల పాటు నానితే సరిపోతుందండి. మినప్పప్పు వచ్చేసి మనకి ఒక గంట పాటు నానితేనే సరిపోతుంది.
మీరు కావాలంటే రెండు కలిపి కూడా నానబెట్టుకోవచ్చండి విడివిడిగాను ఒకే టైంకి. అలసందలు నానబెట్టుకున్నప్పుడే మినపప్పు కూడా వేరే ఒక గిన్నెలో నానబెట్టుకున్నారనుకోండి, రెండు ఒకే టైంకి నానిపోతాయి అనమాట. మర్చిపోతాం అనుకున్నట్టుగా ఉంటే రెండు కలిపి కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇంగువ మిరియాలు మాత్రం అస్సలు స్కిప్ చేసుకోవద్దండి. ఈ రెసిపీకి టేస్ట్ అంతా రెండేను. ఇంకొంచెం వేగాలండి. రెండో పక్కకు కూడా మార్చుకుని రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. మనం వెన్న వేసి కాల్చుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచిగా కరకరలాడుతా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.